హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ పల్లెటూరు సంధ్య ఆలగడ్డ. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నామండి. మీరు బాగుంటాయి కదా, మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. అదేనండి, ఈ వీడియో వచ్చేసి ఏంటంటే ఇంకా మా అమ్మాయి అయితే ఫంక్షన్ అయితే అయిపోయిందండి. ఫంక్షన్ అయిపోతే ఇంకా ఫంక్షన్కి ఏమేమి వచ్చినాయి, గిఫ్ట్లు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. ఇలా గిఫ్ట్లు అయితే ఓపెన్ చేయలేదండి, ఒకటేసారి మీకు కూడా చూపిద్దామని ఓపెన్ చేయలేదు ఫ్రెండ్స్. చూడండి, మొత్తం మూడు గిఫ్ట్లు అయితే వచ్చినాయి. వీడియో కూడా ఒకటి ఉందండి. బ్యాగులు కూడా అంటే వస్తువులు కూడా వచ్చినాయి ఫ్రెండ్స్, డబ్బులు కూడా వచ్చినాయి. డబ్బులేమో ఒక మూడు వేల ఏడు వందల చిల్లర వచ్చినాయండి అమౌంట్ అయితే.
ఏమో
దీంట్లో ముక్కు పుడక ఉంది, అన్ని పెట్టినారు ముక్కు పుడక.
అక్క యాభై.
చూడండి ముక్కు పుడక దగ్గర చూపిద్దురా ఈ వస్తువులు. చూడండి, బంగారు ముక్కు పుడక అయితే మనకైతే వస్తువు వచ్చింది.
పెట్టి కొంచెం దూడ
తీగ ముక్కు తీగ ముక్కు పుడక అండి ఇది. భద్రంగా మట్టేసి చూడండి, పట్టీలు కూడా వచ్చినాయి.
ఉంగరా ఇది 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 అదే ఏమో అమ్మ అడుగు.
ఇదేమో ఈ పట్టీలు మీ మేనమామ పెట్టినట్టు కాదు, లచ్చుమామ పెట్టినట్టు కాదు కదరా, వాళ్ళ మేనమామ పెట్టినదండి.
ఇది ఇది
అంటే నడిపోడు పెట్టినట్టు ఇవి, మా పెద్ద తమ్ముడు పెట్టినాడు అండి ఇవి పట్టీలు. చూడండి, మేనమామ గారు సాంగ్యం అయితే పట్టీలు అయితే తీసుకొచ్చినాడు. పట్టీలు చారి అవి తీసుకొచ్చినాడు, కజ్జికాయలు అలాంటివన్నీ తీసుకొచ్చినాడు అండి.
ఈజుడు మా ఈజుడు
ఇవి వచ్చేసి అదేనండి, ఇంకా మా మా బాబాయ్ వాళ్ళు పెట్టినారు ఖమ్మం నుంచి.
ఖమ్మం
ఖమ్మం నుంచి వచ్చి మా బాబాయ్లు అంటే మా నాన్న వాళ్ళ తమ్ముళ్ళు పెట్టినారు. పెద్ద ఆయన పెట్టినాడు ఇవి, పెద్ద బాబాయ్ పెట్టినాడు ఇవి పట్టీలు. చూడండి ఎలా ఉన్నాయో, మోడల్ బాగా ఉన్నాయి. ఉండు,
అమ్మ వచ్చింది.
ఇవేమో మా చిన్న బాబాయ్ పెట్టినాడు ఫ్రెండ్స్. ఎండి పట్టీలు అండి ఇవి. చూడండి ఎలా ఉన్నాయో.
ఇది
చిన్న బాబాయ్ పెట్టినాడు ఖమ్మం నుంచే మా చిన్న బాబాయ్ ఎండివి.
ఇది
చూడండి, ఈ ముక్కు పుడకేమో మా చెల్లెలు పెట్టింది,
మాలచ్చమ్మ.
మా లచ్చమ్మ మా చెల్లెలు పెట్టిందండి, వాళ్ళ పిన్ని. బంగారు ముక్కు పుడక.
ఉంగరం.
ఉంగరం చూసారండి, ఇది వచ్చేసి అదేనండి చెన్నూరు నుంచి తెచ్చి పెట్టినారు ఉంగరం, బంగారుదండి, చెన్నూరు వాళ్ళు పెట్టినారు. ఇక్కడేమో ఇక్కడ కానొస్తుందా పాపకు ఉంగరం ఏమైతే పెట్టుకుందండి, ఆడనే పెట్టేసినారు పాపకు ఫంక్షన్లోనే. వాళ్ళ పెద్దమ్మ పెట్టిందండి, అహోబిలం నుంచి వాళ్ళ పెద్దమ్మ తెచ్చి పెట్టింది ఫ్రెండ్స్. ఇక్కడ మా ఏరియానే ఇంకా అదేనండి, మా పె మా పెద్దమ్మ వాళ్ళ కూతురు పెట్టిందండి ఇది, మా అక్క పెట్టినది. ఇంకొకటి ఉండాలనే ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, అంటే వాళ్ళ పాపకు ఎంటికలు తీసేటప్పుడు నేను పెట్టినానని మా మేనత్త కూతురు అయితే పెట్టిందండి, చిన్న ఉంగరం పెట్టింది వస్తువు అయితే. చూడండి ఇంకొకటి అయితే ముక్కు పుడక అయితే వచ్చింది ఫ్రెండ్స్,
కొత్త
ఫ్యాషన్గా మోడల్ బాగుంది కదా, కింద జాగ్రత్త. చూడండి ఈ కమ్మలు అయితే మా తమ్ముడు పెట్టినాడు లాస్ట్ వాడు, అదే కెమెరామెన్ అయితే పెట్టినాడు అండి.
ఉమ్.
వాడిని ఈ పిల్ల మేనమామ, మా కూతురు మేనమామ,
ఏదో మనకు వచ్చిన కాడికి.
మా తమ్ముడు పెట్టినాడండి. అంటే బంగారు రేట్ ఎక్కువ ఉంది కాబట్టి ఇంకా ఆడికైతే వాడు తీసుకొని పెట్టినాడు, వాడు వాడు శక్తి అయిన కాడికి. ఇక్కడ ఉంది కదా ఇక్కడిది, ఇదేమో వచ్చేసి వాళ్ళ అవ్వ పెట్టిందండి, మా అమ్మ మా నాన్న పెట్టినారు ముక్కు పుడక. అంటే పెద్దోళ్ళ కాలం కదా, పెద్దోళ్ళ
పెద్దోళ్ళ కాలంలో పెద్దోళ్ళు పెద్దోళ్ళు పెట్టాడు పెట్టింది.
పెద్దోళ్ళ కాలం కాబట్టి అందుకు పెద్దోళ్ళ కాలంలో ఆ పద్ధతి మాత్రం వదిలిపెట్టకుండా మా అమ్మ అయితే పెద్ద ముక్కురాయి పెట్టిందండి మా కూతురికి,
తయారు తయారు చేయించిందంట.
తయారు చేయించిందంట చూడండి ఫ్రెండ్స్, అదే పనిగా ముక్కు పుడక.
ఇర్రా దగ్గర
అదే పని తయారు చేపించి పెట్టింది పెద్ద మనవరాలంట.
పెద్ద మనవరాలన్నీ ఇంకా ఇంట్లోకి అందరికన్నా పెద్ద మనవరాలన్నీ పెట్టిందండి పెద్ద ముక్కు పుడక.
మర్చిపోకూడదంట భవాని.
మర్చిపోను అస్సలు. మోడలా మోడల్ ఏ ఈయన పెట్టినట్టే అంటాయి.
ఏ దాంట్లో వినపడుతుంది.
అట్లండి అట్లండి.
ఏమే
ఏం కదా.
చూసినారు కదా ఫ్రెండ్స్, ఇవైతే ఎండి పట్టీలు అయితే మూడు జతలు వచ్చినాయండి. బంగారు ఉంగరాలు అయితే చూడండి, బంగారు ఉంగరాలు పాప చేతితో పాటు మూడు ఉంగరాలు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. ఇంకా బంగారు కమ్మలు అయితే ఒక జత వచ్చినాయి. ఇదైతే ఇంకా ముక్కు పుడకలు అయితే మూడు వచ్చినాయి. ఇంకొకటి ఏది నాలుగోది కవర్లు పేపర్లు పెట్టిందా, దీంట్లో తీసేయాలబ్బా పేపర్లోంచి.
నాలుగు ముక్కురాయిళ్ళు.
నాలుగైతే ముక్కు పుడకలు అయితే వచ్చినాయండి.
ఏం ముక్కురాయి దాన్ని ఎట్టు
వాళ్ళదేనా?
తీగ ముక్కరాయి అయితే వచ్చిందండి. ఈ ముక్కు పుడక మా చిన్నమ్మ పెట్టిందండి. ఇది మా అమ్మ వాళ్ళ చెల్లెలు పెట్టినది ముక్కు పుడక. చూసారు కదండి, ముక్కు పుడకలు అయితే నాలుగైతే నాలుగైతే వచ్చినాయి. ఈ వరకైతే బంగారు వస్తువులు, ఈ వరకైతే ఎండు వస్తువులు అండి. చూశారు కదా, ఇప్పుడైతే వీటికైతే అయిపోయినాయి. ఇప్పుడు గిఫ్ట్లు ఓపెన్ చేద్దాం. దేంట్లో దాంట్లో అయితే సర్దేస్తున్నామండి. ఇంకా బంగారు వస్తువులు అయితే బంగారే కదా అన్ని.
సర్దేరు ఇంకా వెండి వస్తువులు, బంగారు వస్తువులు, కమ్మలు, ముక్కురాయలు. భవానికి లక్కీ డ్రా కొట్టింది అనమాట.
మేము పెట్టింటే వచ్చినాయి ఆడ. ఎంతో అప్పుడు కష్టపడి ఎంతో కష్టపడినాం కాబట్టి ఇప్పుడు వచ్చినాయి ఆమెకు.
ఊరికొచ్చినాయా?
అసలు బాగా వేసుకో.
అమ్మ పిలుస్తున్నాడు, పిలిపించుకోవాలి మామతో. బా అయ్యో చూడ మామ పిలిపించుకోవాలి.
ఏయ్ పెద్దలేడు ఎప్పుడు మన వైపే.
సర్దేరు ఇంకా అన్ని తీసేరి ఓపెన్ చేయిద్దాం.
కానీ కానీ ఓపెన్ చేయి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే గిఫ్ట్లు అయితే ఓపెన్ చేస్తున్నామండి. చేయబాని తీ వదిన తీ, మనందరం ఇది తీద్దాం. నువ్వు ఇదిరా.
తేరు తేరు తలా ఒకటి తేరి.
ఇవన్నీ చెన్ను ఉండు, ఇవన్నీ చెన్నూరు వాళ్ళు పెట్టినారు ఫ్రెండ్స్. ఇదేది ఇదైతే బి బాగా తీరా.
చెన్నూరు,
ఇదైతే బి కొండయ్య కైలాసగిరి ఈ గిఫ్ట్ అయితే తీసినది.
కైలాసగిరి,
ఇదేది ఈ గిఫ్ట్ అయితే వచ్చేసి సౌరం
గంగాదేవి, చెన్నూరు.
గంగాదేవి, గంగాదేవి చెన్నూరు అండి. ఈ గిఫ్ట్ ఈ గిఫ్ట్ పెట్టినది. ఇది ఇది ఈ గిఫ్ట్ అయితే ఇంకా ఎన్ చరణ్ రామాపురం.
ఎంతగా గిఫ్ట్లు ఏమున్నాయి?
అదే ఇప్పుడు చూస్తున్నాం.
ఇంతకు ఏముండే గిఫ్ట్లు తీయరు చూద్దాం.
రా నూరా వాళ్ళకి చూద్దాం.
తగతగలాడిపోతున్నారు జనాలు అందరూ గిఫ్ట్లు ఏమొచ్చినాయని.
జర్రా నువ్వు లేచి రా వీడియో పైకి లేచి పైకి లేచి పైకి లేచి.
ఇది నాది బాబాయ్ గిఫ్ట్. అమ్మా నాది
చూడండి ఇప్పుడైతే బి కొండయ్య ఏం పెట్టినది తీద్దాం. పేరు లేపండి, పేరు లేపి తీయండి బాగా.
ఇది మాత్రం చరణ్.
చరణ్
గిఫ్ట్లు ఇవి.
ఏమొచ్చియా
చిన్న స్టిక్కర్లు అతికిలే స్వామి, గంటలో గంట పెట్టేట్టుంటాయి తీసేలే.
ఏమొచ్చియా ఏమో
ఇది బి ఏంది బి కొండయ్య కదా పెట్టింది. రేపు అందరం మళ్ళీ వాళ్ళకి మనం పెట్టద్దు, వాళ్ళు ఏం పెట్టినారో అవే పెట్టాలి తీస్తారు. వావ్, చూసారా ఫ్రెండ్స్, కప్పులు అయితే వచ్చినాయండి.
కప్పు గిన్నెలు
బి కొండయ్య ఇంకెవరు పేరేం పేరు
బి కొండయ్య కైలాసగిరి అని ఉంది ఆడ.
బి కొండయ్య కైలాసగిరి అయితే ఇవైతే పెట్టినారు ఫ్రెండ్స్ కప్పులు అయితే.
రాసింది దానికి.
భవనమ్మ పాసింది నిన్నికి.
అదే సౌరం గంగాదేవి,
చెన్నూరు.
చెన్నూరు గంగాదేవి.
నువ్వేంద్ర అర్థ తగ్గుతున్నావు సామె, ఒకటే దగ్గుతున్నాడు.
ఒకటి
దగ్గొచ్చు దగ్గు నేను జన్మ ఇది మాత్రం నాకు ఇచ్చు.
సౌరం గంగాదేవి చెన్నూరు. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళైతే ఇవైతే పెట్టినారు.
ఒరే ఎంత పగలగొట్టి వస్తురే సాగరే.
అవి రెండు ఒకటే కలర్ లేదు.
ఉమ్, కలర్ వేర్లే,
కలర్ వేరే కానీ దానికి
పట్టుకో.
ఏంది
మూత కప్పు అనేది మూత వచ్చింది, వీటికి రాలే.
వాడికి రాలే.
ఇదొక ఫ్యాషన్, ఇదొక ఫ్యాషన్ మోడల్ డిఫరెంట్గా ఉందిలే.
ఇక్కడ చెప్పలే తినేదని తినేదని నాకు వచ్చిందిలే.
తినేదా? తినేది కాదు లేదా?
కప్పులైతే అవ్వగిర్ర సాగి తెలుస్తుంది.
ఇంతలకి
సైడ్ వేసి చూడు,
ఉమ్, అవి కూడా కప్పులే.
కప్పులేరు మాట్లాడకుండా ఇచ్చినట్టుంది అంత
వావ్,
అందరూ
చూసారా?
అన్ని మోడల్ మోడల్ కప్పులు.
కానీ ఏరేరు ఏరే ఊరు ఏరే ఊరు ఒక్కొక్కరికి సంబంధం లేదు.
ఊర్లు వేరే.
ఇది చరణ్
కానీ అందరూ
ఊర్లు వేరు కాదన్నా, మొత్తం ఒకే ఊరు వాళ్ళంతా.
అటైతే అటైతే అనుకుని
ఒకే ఊరా?
ఆ
తెచ్చినట్టు
మరి చెన్నూరు
చెన్నూరు వాళ్ళే ఒకే ఊరు వాళ్ళు మొత్తం. కానీ చెన్నూరు ఊరేమో, పల్లెటూరు వచ్చేసి రామాపురం.
మరి ఎట్టయితే అది ఏరే ఊరు అయితే వాళ్ళకి వీళ్ళకి సంబంధం లేదు.
రామాపురం
కాకుంటే రావడం అన్నీ ఒకటే రావచ్చు,
అన్నీ ఒకటే వచ్చినాయి, కానీ మాట్లాడుకొని తెచ్చినారు. మొత్తం ఊరు మొత్తం ఒకే ఊరు వాళ్ళు.
అంతేనా?
వాళ్ళు ఒకే ఊరు వాళ్ళు మొత్తం. చూసారా ఫ్రెండ్స్, గిఫ్ట్లు అయితే ఇలా అయితే వచ్చినాయండి. భవనం ఈ కప్పులల్లో రోజు ఒకటి లేదంటే వారానికి ఒకటి వేసుకో తింటాను అలాగే.
ఏమేసుకుని తింటుందా?
హాయ్
పాష హాస్టల్లో వచ్చిన సెలవులకు వస్తలే, అప్పుడు తింటా ఉంటుంది.
కాసినేనా?
కాదులే.
ఇది
రేపు భవనమ్మకి పెళ్ళైన తర్వాత వాళ్ళు వాళ్ళు బంధువులు వస్తే వాళ్ళకి పెడతా ఉంటుంది ఇట్లా వేసి
అవన్నీ చూడదు, తీసుకుపోయి కప్పులల్లో.
ఎటల్ల కప్పులే తిరిగింది. అబ్బా.
చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో గిఫ్ట్లు అయితే ఓపెన్ చేసినవన్నీ. నిన్న నిన్న టాంచి ఇంకా అమ్మాయి అయితే గిఫ్ట్లు ఓపెన్ చేయమా ఓపెన్ చేయమంటే ఇంకా మన అదేనండి యూట్యూబ్ మనకు మన ఫ్రెండ్స్కి అయితే అందరికీ చూపిద్దామని నేనైతే గిఫ్ట్లు గిఫ్ట్లు అయితే ఓపెన్ చేయలేదు ఫ్రెండ్స్. మన అందరం చూస్తే మేము కూడా చూసినట్టు ఉంటుంది, మీరు కూడా చూసినట్టు ఉంటుంది అని చేయలేదు ఫ్రెండ్స్. ఇంకైతే నాకు కూడా సంతోషం ఉందండి, ఇంకా మీతో పాటు మేము కూడా చూస్తున్నాం కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఒక మంచి వీడియో అయితే మేము ముందుంటాం. చూడండి ఫ్రెండ్స్, బాయ్ బాయ్ అయిపోయిందా.
Bye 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 bye.